Hi friends, welcome back to our channel Rithika computer embroidery works. మీరందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇప్పుడు వచ్చేసి నేను నేను చూపించే డిజైన్ వచ్చేసి చాలా బాగుంటుంది. ఈ డిజైన్ వచ్చేసి వన్ సైడ్ డిజైన్ అనమాట. వన్ సైడ్ డిజైన్, దీంట్లో పంజరము, పక్షులు అన్నీ అలా వెరైటీస్ వస్తాయి. దీనికి మనం నైన్ కలర్, ఇది వచ్చేసి శారీ వచ్చేసి అవైలబిలిటీలో లేదండి, అందుకని దీంట్లో పింక్, గోల్డ్, సిల్వరు ఈ మూడు కలర్స్ హైలైట్ చేస్తున్నాను అనమాట. చూడండి, ఆల్రెడీ కొంచెం ఇప్పుడే స్టార్ట్ చేసింది డిజైను, అందుకే చూపిద్దామని. ఇప్పుడు దీంట్లో నైన్ కలర్స్ వేసుకోవచ్చు అండి. డిజైన్ అయితే చూద్దాం చూడండి. ఇప్పుడు దీంట్లో నైన్ కలర్స్ వేసుకోవచ్చు, కాకపోతే నేను త్రీ కలర్స్ యూజ్ చేసి మాత్రమే దీన్ని హైలైట్ చేస్తాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, నే నెక్స్ట్ స్టార్ట్ చేద్దామా వీడియో? స్టార్ట్ వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకు సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, డిజైన్ అయితే చూడండి ఎలా స్టిచ్ చేస్తుందో. చూడండి డిజైన్ ఎంతవరకు వచ్చిందో. సెవెంత్ కలర్ వేస్తుంది అనమాట. పింకు, పింక్ పక్కన గోల్డ్ లీవ్స్ అని ఇచ్చాను. ఇలా ప్యారెట్కేమో రాణి కలర్ రాని రానిచ్చాను. ఇలా అయితే ఇవన్నీ ఏమో సిల్వరు, గోల్డ్ ఈ మూడు మిక్సింగ్లో అయితే రానిచ్చానండి. చూడండి, జరీ జరీ థ్రెడ్ పడి మనకు maggam work లాగా ఎంత బాగుంటుందో. ఇది మాత్రం ఫినిషింగ్ చాలా బాగుంటుందండి. ఫినిషింగ్ మాత్రం ఎంత బాగుంటుందో కనుక మీలో కనుక కొత్తగా ఎవరైనా కానీ నా నా వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నా ఛానల్ని సబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీలో కనుక ఎవరికైనా నా వీడియో కానీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, డిజైన్ ఆల్మోస్ట్ అయిపోవచ్చింది, అయిపోయింది కూడా డిజైన్. డిజైన్ అయిపోయింది చూడండి ఫ్రెండ్స్. ఫినిషింగ్ చూడండి ఎట్టొచ్చిందో. maggam work లాగా double line, double neck line వచ్చి దాని చుట్టూ అంతా జరీ జరీ థ్రెడ్ ఫినిషింగ్ ఇచ్చేటప్పటికి అంతా ఇది వన్ సైడ్ డిజైన్ ఫ్రెండ్స్. ఇది చూడండి friends, one side design, zari thread zari స్టిచెస్తో వేసేటప్పుడు అంతా అసలు సేమ్ maggam work finishing friends. అసలు అంతా maggam work లాగా ఉందండి, చాలా బాగుంది. ఇలాగే ఇలాగే కనుక మనం స్టిచ్ చేయించుకుంటే half half one side design అంటారండి. బర్డ్స్, పంజరాలు, పంజరాల దగ్గర బర్డ్స్ ఉన్నట్టుగా ఇంకా కొంచెం కొంచెం థ్రెడ్స్ అయితే కట్ చేయాలంటే అది కట్ చేస్తే ఇంకా ఫినిషింగ్ నీట్గా చాలా బాగుంటుంది. చూసారా ఫ్రెండ్స్, చాలా బాగుంది కదా ఫినిషింగ్. అసలు అంతా మనకి maggam వర్క్లో వచ్చినట్టు వచ్చిందనమాట. అసలు దీని ఇది కానీ చేయించుకుంటే అసలు maggam work జోలికి పోరు ఆల్మోస్ట్. కొత్త డిజైన్ అండి, maggam work జోలికి మాత్రం పోరు. ఇలా కానీ జరీ థ్రెడ్ కానీ ఇచ్చి కానీ మనం చేయించుకున్నామంటే. ఓకే, ఇప్పుడు నెక్స్ట్ ఫ్ర ఫ్రంట్ ఇక్కడ వేసేసుకుంటాము.
ఫ్రంట్ ఇక్కడ వేసుకుందామండి. ఒకేసారి ఫ్రంట్ బ్యాక్ ఒకే ఫ్రేమ్లో వేసుకుంటాం అనమాట. ఫ్రంట్ స్టార్ట్ చేసేద్దామా? ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి ఫినిష్ అయిపోయింది చూడండి. ఇది ఫ్రంట్ ఫ్రంట్ వచ్చేసి సింగిల్ పంజరం వచ్చేసి సింగిల్ బోర్డ్ వచ్చేసి సింగిల్ గిలా వస్తుంది అనమాట. మనం ఇక్కడ దాకా ఇటు బయట కప్పేసుకుంటాం కాబట్టి ఈ బోర్డ్ అనే ఈ పంజరం అనేది బాగా కనిపి ఎలివేట్ అవుతుంది. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది కదా డిజైన్. ఓకే ఫ్రెండ్స్, ఎవరికైనా ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా కానీ చూస్తున్నట్లయితే, మీలో కనుక ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Okay friends, bye friends.